అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలంలో ఈరోజు మరి పోసాని మీద మేము కంప్లైంట్ ఇచ్చాం. ఎందుకంటే అతను పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నాయుడు గారికి ఒక పదవి ఇచ్చారని మరి ఓర్చుకోలేక ఈరోజు తను ప్రెస్ మీట్లో మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇలా మాట్లాడితే నాయకుల అవసరంలో ఇట్లాంటి ఎదవలకి కార్యకర్తలు నాలుగు కత్తిరిస్తారనేది మేము చెప్తా ఉన్నాం. ఒకటే, ఈ 5 సంవత్సరాలు ఎక్కడ దాక్కున్నారు మీరు, ఎక్కడ నిద్రపోయారు, మీ దొంగతనాలన్నీ బయటపడతాయి అని చెప్పని ఈరోజు ఒక మంచి వ్యక్తికి పదవి ఇస్తే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి పాపం మరి ఆయన పదవి గుర్తుందో లేదా ఈ చేసే తప్పుడు పనులు మరి గుర్తు లేకో తెరచాటునే ఉన్నారు కానీ తెర ముందుకు రాలా. ఇప్పుడంతా 5 నెలల్లో ఎందుకు బాబు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టావు, సిగ్గనిపించట్లా మీకు? ఎదవలకి పదవులు ఇచ్చింది మీరు, మరి మంచి వ్యక్తులకి భక్తి ఛానల్ నడుపుతూ మరి సేవా కార్యక్రమాలు చేసే నాయుడు గారికి ఒక పదవి ఇస్తే మీరు ఓర్చుకోలేకపోయారంటే ఎలా ఉందంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీ ఇంట్లో భార్య, తల్లి, బిడ్డ అందరూ ఉన్నారు, ఆడవాళ్లే. ఆడవాళ్ళు అనేది కూడా మరి నీకు గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు అంటే పోసాని ఎదవా, నువ్వు ఎన్నోసార్లు ఇలా మాట్లాడావు, ఇంకా నీకు మాట్లాడే అవకాశం లేకుండా నాలుగు కత్తిరిస్తారు ఆడవాళ్లే, ఇక మాటలు రావు. నువ్వు అలా జీవితాంతం బతకాలనుకున్నావో, గౌరవంగా బతకాలనుకున్నావో, ఇది సినిమా కాదు. సినిమా అని మేము అవమానించట్లా. సినిమా అంటే 2 గంటలు చూస్తారు, వెళ్ళిపోతారు. నువ్వు ఈ సినిమా పద్ధతిలో ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడటం అనేది ఇది మంచి పద్ధతి కాదు. జాగ్రత్తగా బతకాలి అనేది చెప్తా ఉన్నాం. మేము ఈరోజు కంప్లైంట్ ఇచ్చాం, పోసాని గారిని అరెస్ట్ చేయమని చెప్పని. అంతటా కూడా రాష్ట్రం మొత్తం కోడైకి వస్తూ ఉంది. ఒకటే, చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి సైగ చేస్తే మీరు మాడి మసి అయిపోతారు. కానీ మీకులాగా తప్పుడు రాజకీయం చెయ్యరు కాబట్టే మా నాయకుడు అంటే ఒక గౌరవం ఉంది కాబట్టి మేము గౌరవంతో ఏం మాట్లాడినా తలంచుకొని మరి రాష్ట్ర అభివృద్ధి కోసం పేదలకి ఏమి వాళ్ళ అవసరాలు ఏంటి అన్నది ఈరోజు తెలుసుకొని మరి ఆ కార్యక్రమంలో ఉంటే మీరు ఇది కూడా సహించలేరంటే ఎదవల్లాగా బతకకుండా ఒక మనిషి మనిషిలాగా బతకటం నేర్చుకోండి అనేది మేము చెప్తా ఉన్నాం.